తాత, ఇప్పుడు ఏపూరి సోమన్న ఉన్నాడు, ఏమంటుండు ఆయన? ఈ దొంగ నా కొడుకులు తల్లిపాలు దాగి కడుపు నింపుకోవాలి కానీ తండ్రి పాలు తాగడం ఏందిరా ఎదవల్లారా అని అంటుండు. మరి ఏంది దీన్ని ఎట్లా చూద్దామంటావు?
ఏపూరి సోమయ్య ఏది చెప్తే అదే తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే పెద్ద పాటకాడు ఆయన. ఏ పాటకాడు మళ్ళా? అయ్యో మేం కళాకారులం, రెడ్డి రావులకు పాట పాడేటోళ్ళం. అయ్యో మేం కళాకారులం, రెడ్డి రావులకు ఆట ఆడేటోళ్ళం. ఏ దారిన పోయిన రావుంటాడు, ఏ ఫ్లెక్సీలో చూసిన రెడ్డి ఉంటారు, ఎవరు చచ్చిన రెడ్డికి కబురుంటది, సావు దగ్గర పదివేల కట్టుంటది, తెల్లారే పేపర్ల పేరుంటది, చెంచాల స్టేటస్ల చక్కర్లు కొడుతుంటది. అయ్యో మేం కళాకారులం, రెడ్డి రావులకు పాట పాడేటోళ్ళం. అయ్యో మేం కళాకారులం.